హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం అరవయో పేజీలో ఉన్న ఈ మాసపు కథలో నకిలీ కన్ను అనే కథను చదువుదాం. ధనికుడి లోభం దరిద్రుడి దానం అని సామెత. మౌల్వీ నజీరుద్దీన్ ప్రార్థన చేసుకునే మసీదు శిథిలావస్థకు చేరుకుంది. పాతదైపోయి ఎప్పుడైనా పడిపోయేటట్టు ఉంది. అక్కడ ప్రార్థనకు వచ్చే వాళ్ళంతా చాలా పేదవాళ్ళు. మసీదును బాగు చేసుకోవాలన్న కోరిక ఉన్నా దానికి తగిన స్తోమత లేని వాళ్ళు. మౌల్వీ నజీరుద్దీను ఒక మసీదుకెళ్ళి ప్రార్థన చేసుకునేవాటమ్మా. ఆ మసీదేమో బాగా పాతదైపోయి పడిపోయేటట్టుగా ఉన్నదిట. అక్కడికి ప్రార్థనకు వచ్చే వాళ్ళంతా కూడా చాలా పేదవాళ్ళట. వాళ్ళందరికీ కూడా ఈ మసీదును బాగు చేయించాలనే కోరిక ఉండేది, కానీ దానికి కావలసినటువంటి డబ్బు వాళ్ళ దగ్గర లేదుట. మౌల్వీ నజీరుద్దీన్కు మసీదు గురించి చింత పట్టుకుంది. ప్రార్థన చేసుకునే సమయంలో మసీదు కూలిపోతే అన్న భయం పట్టుకుంది. ఈ మౌల్వీ నజీరుద్దీన్కు ఒక దిగులు పట్టుకుందిటమ్మా. ఏంటది? ఒకవేళ ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో ఈ మసీదు కూలిపోతే ఎట్లాగా అని ఎప్పుడు భయపడుతూ ఉండేవాట. ఆయన బాగా ఆలోచించి మసీదు మరమ్మతులకు పథకం తయారు చేశాడు. ఇరుగు పొరుగు వాళ్లను సమావేశపరచాలని నిర్ణయించుకున్నాడు. ప్రయత్నం కూడా ప్రారంభించాడు. ఆయన ఏం చేశాడంటే బాగా ఆలోచించి ఎలాగైనా సరే మసీదును బాగు చేయించాలి అని అందుకు ఒక పథకాన్ని తయారు చేశాట. అందుకోసం ఇరుగు పొరుగు వాళ్ళందరినీ కూడా సమావేశపరచాలని నిర్ణయించుకున్నట. ప్రయత్నం కూడా ప్రారంభించాట. ముందుగా మౌల్వి ఒక ధనికుడి ఇంటికి వెళ్ళాడు. ఆయన ఎంత ధనికుడో అంత లోభి కూడా. ఆ ధనికుడి కళ్ళల్లో ఒకటి నకిలీది. ఎవరికీ అతని దగ్గర చందా అడగాలన్న ఊహ కూడా కలగదు. మౌల్వీ నజీరుద్దీన్ ముందు అతని ఇంటికే వెళ్ళాడు. ఈ మౌల్వీ ఏం చేశాటమ్మా? మొదట ఒక ధనికుడి ఇంటికి చందా కోసం వెళ్ళాట. ఆయన చాలా ధనవంతుట్ట, కానీ చాలా పిసినారివాట. అతని కళ్ళల్లో ఒక కన్నేమో నకిలీదిట, అంటే గాజు కన్నుమాట. ఒక కన్ను లేదు అతనికి, దాని స్థానంలో ఒక గాజు కన్నును పెట్టారన్నమాట. ఎవ్వరూ కూడా అతని దగ్గరికి చందా అడగటానికి కూడా వెళ్ళేవాళ్ళు కూడా కాదుట. అలాంటి అతని దగ్గరికి ఈ మౌల్వీ నసీరుద్దీను ముందుగా అతని దగ్గరకే చందా కోసం వెళ్ళాట. ధనికుడు మౌల్వీ వచ్చిన కారణం అడిగాడు. మౌల్వీ నజీరుద్దీన్ ధనికుడికి మసీదు పరిస్థితి వివరించాడు. ధనికుడు చందా ఇస్తాను కాని ఒక షరతు ఉందన్నాడు.
మౌల్వీ అడిగాడు, షరతేమిటి? నా కళ్ళలో ఏది నకిలీ కన్నో కనుక్కో, చందా ఇస్తాను అన్నాడు ధనికుడు. ధనికుడు మౌల్వీని అడిగాడు, నువ్వెందుకొచ్చావు అని. మౌల్వీ నజీరుద్దీను ఆ మసీదు ఎలా పడిపోయే పరిస్థితిలో ఉందో వివరంగా చెప్పాట. ధనికుడు ఏమన్నట్ట, నేను నీకు చందా ఇస్తాను కానీ నాదొక షరతుంది అని చెప్పి అన్నట్ట. అప్పుడు మౌల్వీ అడిగాడు, ఏంటా షరతు అని. నా రెండు కళ్ళల్లో ఏది నకిలీదో నువ్వు కనిపెట్టు, అప్పుడు నీకు చందానిస్తాను అని అన్నట్ట. మౌల్వీ ధనికుడి కళ్ళల్లోకి ఒకసారి చూసి ఎడమ కన్ను నకిలీదని చెప్పాడు. ధనికుడు ఆశ్చర్యపోయాడు. ఎలా కనుక్కోగలిగావని అడిగాడు. మౌల్వీ ఆ ధనికుని కళ్ళల్లోకి చూసి నీ ఎడమ కన్ను నకిలీది అని చెప్పాట. ధనికుడు దానికి ఆశ్చర్యపోయాట. ఎలా కనుక్కున్నావు అని ఆ మౌల్వీని అడిగాట. మౌల్వీ సూటిగా జవాబిచ్చాడు, మీ అసలు కన్నుకు దయ ప్రేమ ఉండవు కదా, అందుకే అది రాయిలా కనిపిస్తున్నది. మీ ఎడమ కంట్లో కొంచెం దయ ప్రేమ కనిపించాయి కాబట్టి అదే నకిలీదై ఉండాలి. ఎలా కనుక్కున్నట్టమ్మా అది నకిలీదని మౌల్వీ? మీ అసలు కన్నుకి అసలు దయా దాక్షిణ్యాలు లేవు కదా, అందుకని అది రాయిలాగా తయారైపోయింది. కానీ నీ నకిలీ కంటికి కొంచెం ప్రేమ దయ ఉన్నాయి, అందుకే అది చూసి అది నకిలీ కన్ను అని నేను కనిపెట్టగలిగాను అని చెప్పాట. మౌల్వీ నజీరుద్దీన్ నిర్మోహమాటంగా చెప్పిన మాటలకు లోభి అయిన ధనికుడు సిగ్గుపడ్డాడు. మొత్తం మసీదు మరమ్మత్తు ఖర్చు తానే భరించడమే కాక మౌల్వీకి కూడా మంచి కానుక ఇచ్చాడు. మౌల్వీ నజీరుద్దీను నిర్మోహమాటంగా అలా చెప్పేసరికి ఆ లోభి అయినటువంటి ధనవంతుడు చాలా సిగ్గుపడ్డాటమ్మా. సిగ్గుపడి ఏం చేశాడు? మొత్తం మసీదు మరమ్మతులకు అయ్యేటువంటి ఖర్చులన్నిటినీ ఆ ధనవంతుడు ఇవ్వటమే కాకుండా మౌల్వీకి కూడా మంచి బహుమతులను ఇచ్చాట. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో? ఈ కథలో మౌల్వీ తన తెలివితేటలతో ఆ ధనికుని మెప్పించి అతనిలో మార్పును కూడా తీసుకురాగలిగాడు. ఈ కథను మరొకసారి చదవండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.